అన్న ఓకే. దీన్ని నేను
మా సోదరుడు స్వర్గీయ దాస్యం ప్రణయ్ భాస్కర్ గారి జయంతి వర్ధంతిని పురస్కరించుకొని మరి అనేక కార్యక్రమాలు తెలంగాణ వాదులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, వారి అభిమానులు, కుటుంబ కుటుంబ సభ్యులు అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంతో పాటు మరి లెప్రసీ వారు నిర్మాణం చేపట్టినటువంటి లెప్రసీ కాలనీలో మరి అనేక సేవా కార్యక్రమాలు కూడా ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. వారు శాసనసభ్యులు ఉన్నటువంటి సమయంలో సమైక్య రాష్ట్రంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయం గురించి కానీ, తెలంగాణలో జరుగుతున్న బూటపు ఎన్కౌంటర్ గురించి కానీ, లేక తెలంగాణలో మరి నిరుద్యోగ యువకులు పడుతున్న పాటల పాటల గురించి నేరుగా అసెంబ్లీలో మరి ప్రస్తావించడం జరిగింది. చివరికి తెలంగాణ అనే పదం నిషేధిస్తూ మరి ఆ రోజు స్పీకర్గా ఉన్నటువంటి యనమల రామకృష్ణ రూలింగ్ కూడా ఎదిరించి ఖచ్చితంగా తెలంగాణ నా జన్మ హక్కు అని చెప్పి మరి ఆ రోజు ప్రస్తావించడం జరిగింది. మరి తెలంగాణ కోసం రాజీనామా చేసినటువంటి పరిస్థితి కూడా ఆ రోజులో మా సోదరుడు ప్రణయ్ భాస్కర్ చేశారు. మరి వారి ఆశయ సాధన కోసము మరి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం స్థాపించినటువంటి టీఆర్ఎస్ పార్టీలో చేరి అంచెలంచెలుగా ఎదిగి మరి టీఆర్ఎస్ పార్టీగా శాసనసభ్యుగా ఉన్నప్పుడు మరి ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రాజీనామా చేయడం కాకుండా అనేక ఉద్యమ కార్యక్రమాలు ఆనాటి ఉద్యమ నేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అనేక మరి కార్యక్రమాలలో పాల్గొని తెలంగాణ సాధించడం జరిగింది. వారి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ వారి ఆశయ సాధన కోసం ప్రజాసేవలలో మరి అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల మధ్యలో ఉంటాము, వారి ఆశయ సాధన కోసం కృషి చేస్తామని చెప్పి ఈరోజు ప్రతిజ్ఞ చేస్తాం.